హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే నా saturday vlog అనమాట. ఇక్కడైతే నేను సబ్జా కటోరా చూపిస్తున్నాను. ఇవైతే నేను డైలీ తీసుకుంటాను, ఎందుకంటే నాకు దీనివల్ల చాలా మంచి ఉపయోగం తెలిసిందండి. ఇక నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని చెప్పి ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను నేను. ఏం లేదు, అవి లెమన్లో పిండేసుకొని తాగేసేయడమే. దీనివల్ల ఉపయోగం ఏంటంటే, నాకు తెలిసింది ఏంటంటే, ఇదివరకు నాకైతే పీరియడ్ క్రాంప్స్ అసలు చాలా బాగా వచ్చేయండి, అసలు తట్టుకోలేకపోయేదాన్ని. ట్యాబ్లెట్ లేకుండా అయితే అసలుకి ఆ ఫైవ్ డేస్లో వన్ డే అన్న టా ట్యాబ్లెట్ వేసుకోవాల్సిందే. అలాంటిది ఈ మధ్య నేను ఇది తాగటం స్టార్ట్ చేశాను. ఇది తాగటం స్టార్ట్ చేసి వన్ మంత్ అయితే కంపల్సరీ తాగాను. లాస్ట్ మంతే నేను వన్ మంత్ డైలీ తాగాను. ఇక లాస్ట్ మంత్ ఈ పీరియడ్ క్రాంప్స్ లేవు అసలు. ఇక ఆ ఫైవ్ డేస్ ఎలా గడిచిపోయాయో కూడా నాకైతే తెలియలేదు. అంత ఈజీగా అంత తేలిగ్గా గడిచిపోయేవి ఆ డేస్. మీరు కూడా, మీలో చాలామంది కూడా ఇలా బాధపడే వాళ్ళు ఉంటారు కదా, ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళు ఉంటారు కదా. అది ట్యాబ్లెట్ డేంజర్ అని తెలిసినా కానీ మనం వేసుకుంటాము, ఎందుకంటే ఆ నొప్పులు అలాంటివి. ఇక అందుకని చెప్పేసి ఇది నాకైతే ఫస్ట్ తెలీదు, ఎవరు సజెస్ట్ చేయలేదు కూడా. ఇక నేనైతే తాగాను. తాగిన తర్వాత నేను గమనించాను అనమాట, ఎప్పుడు ఉండేవి ఈసారి ఎందుకు రాలేదు అని చెప్పేసి. ఇక నా రొటీన్ నేను ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుంటే ఇది డైలీ ఒకటే కొత్తగా మొదలుపెట్టాను, దీనివల్లే అనుకుంటా అని చెప్పేసి అనుకున్నాను. ఇక నెక్స్ట్ మంత్ కూడా నేను ఇదే ట్రై చేశాను. నెక్స్ట్ మంత్ కూడా చాలా ఫ్రీగా అయిపోయింది. మీరు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా డెఫినెట్లీ ఆ నొప్పుల నుంచి అయితే బయటపడతారు. ఇది నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఉపయోగపడుతుందండి, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నాను. అందుకని చెప్పి నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియోలో అయితే ఈ క్లిప్, చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక వంటలోకి వెళ్ళిపోదాం, క్యారేజెస్ కట్టుకోవాలి కదా. నేను ఇక్కడ ఎగ్స్ కర్రీ చేస్తున్నానండి. ఎగ్స్ కర్రీ అంటే ఉల్లిపాయ టమాటాలో ఎగ్స్ పగలగొట్టేస్తారు కదా, నేనైతే ఈ కర్రీలో టమాటా వేయట్లేదు, ఇక నార్మల్గానే చేసి చూపించేస్తున్నాను చూడండి. ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను బాణీలో. ఒక two three tablespoons oil అయితే వేసుకున్నాను, ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి, అవి వేగడం కోసం అని చెప్పి ఆనియన్స్ కట్ చే ఆయిల్ అయితే ఎక్కువ వేసుకున్నాను. ఆనియన్స్కి ఒక్కొక్క షేప్కి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది తెలుసా మీకు? ఎంతమందికి తెలుసు ఈ విషయం? తెలిస్తే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ షేప్లో ఉంటే ఒక టేస్ట్ టేస్ట్ వస్తుంది, బారుగా ఉంటే ఇంకో టేస్ట్ వస్తుంది. ఒక్కో దానికి ఒక్కో టేస్ట్ ఉంటుంది అనమాట ఆనియన్ కటింగ్లో.
అయితే ఇక నేను ఎగ్ కర్రీ కదా, ఎన్ని ఉల్లిపాయలైనా కట్ చేస్తామని చెప్పి ఆ స్టాండ్లోనే కత్తిరించేస్తాను అనమాట ఆనియన్స్. ఇక ఆనియన్స్ వేగేటప్పుడు ఉప్పు కనుక వేసుకుంటే అది త్వరగా ఫ్రై అయిపోతుంది. అది త్వరగా ఫ్రై అయిపోవడం కోసం అని చెప్పి ముందుగానే నేను సాల్ట్ వేసేసి ఫ్రై చేసేస్తున్నాను. ఇక ఇది ఉడికేలోపు పక్కన వాటర్, అది నేను వాటర్ కాచుకుంటానండి తాగటం కోసం అని చెప్పి దానిలో వేడి నీళ్ళు పెడుతున్నాను కర్రీలో ఎసరు పోయటం కోసం అని. ఎందుకంటే అలా వేడి నీళ్ళు పోస్తే కర్రీ అనేది చాలా త్వరగా అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. రైస్ కూడా అలాగే ట్రై చేయండి. ఇక్కడ పప్పు అయితే చలికాలం కదా నానట్లేదని ఉదయాన్నే నేను నా నానబెట్టేసాను నెక్స్ట్ మార్నింగ్ కోసం అని చెప్పి చక్కగా నానుతుంది. ఇక ఆ కర్రీ ఫ్రై అయ్యేలోపు వెల్లుల్లి కారం తయారు చేసుకుందామని చెప్పేసి మిక్సీలో వెల్లుల్లి, కారం, కూరలో సరిపడినంత కారం, జీలకర్ర, కొబ్బరి, సాల్ట్ వేయట్లేదు. సాల్ట్ ఎందుకంటే నేను కర్రీలో వేసాను కదా, అదే సరిపోతుంది. అందుకని కారం ప్లెయిన్గానే పెట్టేస్తున్నాను. ఇక ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇక కారం కూడా నేనైతే మిక్సీ పట్టేశాను, అది కూడా మిక్సీ పట్టేశాను. ఇక తీసేసి కర్రీలో వేసేస్తున్నాను అనమాట. ఆ కారం అంతా నేను కర్రీకి ఎంత కారం అయితే సరిపోతుందో అంత కారమే తీసుకున్నాను, అందుకని చెప్పి మొత్తం తూడ్చేసి వేసేస్తున్నాను అనమాట. కర్రీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది అసలు ఈ కర్రీ. బాక్సుల్లో అయితే పొరుటు ఎంత ఈజీగా చేస్తామో అంత ఈజీగా ఈ కర్రీ కూడా చేసుకోవచ్చు. ఇంకా మనం పెద్దవాళ్ళం కూడా తినేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక కారం వేసాం కదా, కారం వేగటం కోసం అని చెప్పి మూత పెట్టేశాను. ఇక కారం ఫ్రై అయిన తర్వాత నేను ఇందాక కాచుకున్న వేడి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ వేడి నీళ్ళు పోసేస్తున్నాను అనమాట. చూడండి ఎంత త్వరగా బబుల్స్ బబుల్స్ వచ్చేస్తున్నాయి. మనం చల్ల నీళ్ళు పోస్తే అంత బబుల్స్ రాదు, వెంటనే పొంగవు. అలాగా మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, అలా వేడి నీళ్ళు పోస్తే తొందరగా మరిగిపోతుంది కర్రీ, చాలా తొందరగా అయిపోతుంది, చాలా సాఫ్ట్గా అయిపోతుందండి కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఎగ్స్ అనేవి పగలగొట్టుని వేసుకోవాలన్నమాట. దానిలో నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ వేసాను. ఈ మా బాబుకి కానీ మా హస్బెండ్కి కానీ ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఎగ్ ఆ ఉప్పు కారాలు పట్టేసి అసలు టేస్ట్ చాలా బాగుంటుంది ఎగ్. మీరు నార్మల్గా ఉడకబెట్టుకోవటం కన్నా అసలు ఇలా చేసుకుంటే ఆ ఎగ్ టేస్ట్ వేరే ఉంటుంది. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేసి తీరాలి. నాకు తెలిసి చాలామందికి తెలుసు అనుకుంటున్నా ఈ కర్రీ, ఇక తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట, ఇలా చేసుకోండి అని చెప్పేసి. ఇక ఎగ్స్ అయితే పగలగొట్టేసాను అనమాట. ఇక మూత పెట్టేసి, మూత పెడితేనే పైన ఎగ్ అనేది కుక్ అవుతుందండి. అందుకని చెప్పి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా కుక్ చేసుకున్నాను. ఇక మూత తీసేసి ఇంకో ఫైవ్ మినిట్స్ అలా పెట్టేస్తే ఉన్న వాటర్ కూడా పోతుంది. ఒకవేళ మీరు దాన్ని తిప్పుకోవాలి, గంటె పెట్టి తిప్పితే మొత్తం చెరిగిపోతుందేమో అని చెప్పేసి అనుకుంటే మనం చేపల సట్టి ఎలా తిప్పుకుంటాము అలా తిప్పుకోవడమే. మసిగుడ్డ పట్టుకొని గంట పెడితే ఏంటంటే గుడ్డ అంతా చెదిరిపోతుంది. అది కూడా నేను తిప్పుతున్నాను చూడండి. ఇలా చేపల కర్రీ కదిలిచ్చినట్టు కదిలిచ్చేయడమే. మళ్ళీ గంట పెట్టామంటే అదంతా నీసు స్మెల్ వచ్చేస్తుంది, గుడ్డ అంతా పగిలిపోతుంది. ఇదిగో నేనైతే ఓవర్ కుక్ అయిపోయిన తర్వాత నేను గంటి పెట్టి చూపిస్తున్నాను మీకు ఎగ్ అనేది. చూసారా ఎంత బాగుందో ఎగ్గు, చూడడానికే కాదు తినటానికి కూడా చాలా బాగుంటుంది అసలు కర్రీ. చూసారుగా కర్రీ ఎంత కలర్ఫుల్గా బాగుందో. ఇంకా మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా జల్లుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను జల్లలేదు. కర్రీ తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక ఇక కర్రీ ప్రిపేర్ చేయడం అయితే అయిపోయింది. ఇక మేము కూడా తినేసామన్నమాట. అంటే మార్నింగ్ టిఫిన్ వేయలేదు, టిఫిన్ అయినందుకు ఇక తినేయాల్సి వచ్చింది ఉదయాన్నే. ఇక ఇది సున్నుండలు చేస్తున్నాను నేను. లాస్ట్ టైం చేసినవి అయిపోయినాయి. నేను ఆల్రెడీ నా దగ్గర పిండి ఉందని చెప్పాను కదా, మరబట్టించిన పిండి. ఆ పిండిలో ఇలా బెల్లం కలుపుకొని ఇక మిక్సీ పట్టేసేసుకుంటాను. లాస్ట్ టైం హెవీ లోడ్ అయిందని చెప్పి ఈరోజు కొంచెమే వేస్తున్నాను పిండి, బెల్లం కొద్దిగా వేసి ఆ తర్వాత మిగిలిన పిండి మిక్స్ చేసుకుందామని చెప్పేసి నేనైతే జారులో కొద్దిగా వేసాను. లాస్ట్ టైం ఇలాగే హెవీ లోడ్ అయ్యి మిక్సీ తిరగటం మానేసింది, అందుకని చెప్పి భయం వేసి ఈసారి ముందుగానే కొంచెం వేసుకున్నాను. ఇక అది మిక్సీ పట్టని చూసారా, పొడి పొడిగా అయిపోయింది. ఇక దాన్ని కూడా ఒక గిన్నెలో తీసుకొని ఇంకా మనకు కావాల్సినంత పిండి, బెల్లానికి సరిపడినంత పిండి మళ్ళీ ఇంకా వేసుకున్నాను. నేను టూ స్పూన్స్ మాత్రమే వేసుకున్నాను, ఎందుకంటే వీళ్ళు కొంచెం స్వీట్ ఎక్కువగానే తింటారని చెప్పి నేను స్పూన్స్ అయితే తక్కువ వేసాను. పొడి కొంచెం సాల్ట్ వేయండి, మీరు ఎప్పుడు స్వీట్ చేసినా దానిలో చప్పదనం అనేది పోతుంది. సాల్ట్ వేసాను కదా, మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుంటున్నాను. ఇంకా నెయ్యి వేయాలి కదా, నెయ్యిని కొంచెం వేడి చేసేసుకుంటే మీకు ముద్దలు త్వరగా కడతాయి. నేను three to four tablespoons నెయ్యి అయితే కరగబెట్టుకున్నాను. అది పూర్తిగా కొంచెం గోరువెచ్చలు అయ్యేంత వరకు చేసుకుంటే సరిపోతుంది. అది కరిగిన తర్వాత తీసేసి పిండిలో పోసేసుకున్నాను. అగోండి పిండిలో పోసేసుకొని ఇక దాన్ని మొత్తం మిక్సింగ్ చేసేసుకొని ఇక నిదానంగా ఒక్కొక్క ఉండ అయితే చుట్టేసుకున్నాను అనమాట. పిండి మీకు టెక్స్చర్ ఎలా రావాలంటే అది మనం చేత్తో నలిపితే ముద్ద అవ్వాలి, మళ్ళీ ఆ ముద్దని నలిపితే మళ్ళీ పిండి పిండి అయిపోవాలి, అలా ఉండాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి, మీకే అర్థమవుతుంది. చూసారు కదా, అలా ఉండ అయితే ఉండవ్వాలి. ఇలా చేతులతో మీద తిప్పితే అది పిండి అయిపోవాలన్నమాట. ఇక నేనైతే ఉండలు అయితే చుట్టేస్తున్నాను. ఇలా పిల్లలు పెట్టుకుంటే చాలా మంచిదండి. పిల్లలకి ఇలా సున్నుండలని, ఇంకా బెల్లం ఉండలని, మరమరాలు ఉండలని, ఇంకా వేరుశనగ గుళ్ళు ఉండలని ఇవి పెడుతూ ఉండాలి. ఎదిగే పిల్లలకి ఇలాంటివన్నీ పెడితే బలంగా ఉంటారండి.
కంపల్సరీగా స్నాక్స్ బయట ఇప్పించే కన్నా వాళ్ళు తినే విధంగా ఇష్టమైన విధంగా చేసిస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే మొత్తం పూర్తి చేసేసాను. ఇక గాలాడని కంటైనర్లో పెట్టేసుకుంటున్నాను. అలా పెట్టేసుకుంటే మీకు స్మెల్ కూడా రావన్నమాట. ఇక నేను ఉదయం అయితే పప్పు నానేసానని చెప్పాను కదా, ఇక రాగి ఇడ్లీ కోసం అని చెప్పి నానబెట్టాను. నేను రాగులు ముందే నానబెట్టడం మర్చిపోయాను, ఇక మధ్యలో గుర్తొచ్చి నానబెట్టాను. ఇది నానబెట్టలేదు కదా, సరిగ్గా అవుతుందో అవ్వదో అని చెప్పేసి మిక్సీలో కొంచెం మటుకే వేసి దాన్ని ముందు ఫైన్ పేస్ట్ లాగా చేశాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ లోడ్ ఉందంటే రాగి విత్తనం చాలా చిన్నగా ఉంటుంది కదా, ఆ లోడ్ వల్ల అది బ్లేడ్కి తగలకుండా తప్పించుకుంటుంది, ఇక అది ఇక నలగదు. అందుకని చెప్పి నేను ఫస్ట్ కొంచెమే వేసి దాన్ని ఫైన్ పేస్ట్ అయితే చేసుకున్నాను. అది పేస్ట్ అయిన తర్వాత మిగిలిన మినపప్పు కూడా వేసుకుందాంలే అని చెప్పేసి ఇక నేను ఆ విధంగానే మిక్సీ పట్టేశాను. నేను మీకు చూపిస్తాను చూడండి ఎలా పట్టాను ఏంటనేది. ఇదిగోండి మిక్సీ అయితే పట్టేశాను. అక్కడ చూసారు కదా, పేస్ట్ లాగా చేశాను. అలా చేస్తే నలుగుతుంది అన్న ఒక చిన్న ఆలోచనతో చేశాను అంతే. ఒకవేళ మొత్తం కలిపేసినట్లయితే అది డెఫినెట్లీ నలగకపోవచ్చు. ఇక నేను ఎప్పుడు వేసుకున్నా రాగిడ్లీ ఇలాగే వేస్తాను, పౌడర్ అయితే తెచ్చి కలపను. ఇలాగే రాగులు ముందుగా శుభ్రం చేసుకొని కడిగేసేసి ఇడ్లీ మినపప్పుతో పాటు అది కూడా నానబెట్టేస్తాను. నానబెట్టిన తర్వాత ఇలా మిక్సీ పట్టేసుకుంటాను. అలా వేస్తే నాకు ఇడ్లీ చాలా నచ్చిద్ది. ఆ పౌడర్ కన్నా ఇలా చేసుకుంటే నాకు ఎందుకో టేస్ట్ ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. అది నలిగేలోపు ఈ ఆ గిన్నెలో వాటర్ని పారబోసి ఇంకొంచెం మంచినీళ్ళు తీసుకున్నానండి. ఎందుకంటే అది మిక్సీ పట్టేలోపు ఆ ఇడ్లీ రవ్వ నానుతుంది. ఇక మిక్సీ పట్టేసాను కదా, అయిపోయిన తర్వాత ఇక అది శుభ్రంగా వన్ టైం కడిగేసి ఆ వాటర్ అనేది వంచేసాను. ఇంకా నేను పిండను ఆ ఇడ్లీ రవ్వ. ఇక మినప్పప్పు అలా వేసేసాను. ఎందుకంటే మిక్సీలో వేసాను కదా, మిక్సీలో వేసినప్పుడు పిండి కొంచెం జారుగా ఉండాలి, లేదంటే పిండి పొంగదనమాట, అస్సలు పొంగదు. మిక్సీలో వేసినప్పుడు కంపల్సరీ జారుగా ఉండాలి పిండి అనేది. చలికాలం ఎప్పుడు కూడా ముందే చేసేసుకోవాలండి. నేనైతే అది త్రీకి చేశాను అనమాట. త్రీకి చేస్తే కానీ ఉదయానికి మంచిగా పొంగలేదు, ఎందుకంటే ఇక్కడ చలి బాగా ఎక్కువ ఉంది. అందుకని చెప్పి నేను తొందరగా పిండి అయితే రుబ్బేశాను. నేను ఇందాక కలుపుతూ కొంచెం మినప్పిండి తీసాను కదా, అది అట్టు వేయడం కోసం అని తీసాను. మా బాబుకి మినపట్టు చాలా ఇష్టం, దానిలో హనీ బీ వేసుకొని తింటాడు, వాడనే మాట వచ్చేస్తుంది, హనీ వేసుకొని తింటాడు, లేదంటే బెల్లం పాకమైనా చేసిస్తాను, చాలా ఇష్టంగా తింటాడు. ఇక నేను ఇది వేసేలోపు మా బాబు అయితే ఇంటికి వచ్చేసాడు. ఇక ఇడ్లీ పిండికి అలా నూరుకోవటం ఎందుకు ఇష్టం అంటే నాకు పంటికి తగులుతూ రాగులు చాలా బాగుంటుందండి ఇడ్లీ. మీరు ట్రై చేయండి కంపల్సరీ. ఇదిగోండి మా బాబాయ్ అయితే వచ్చేసాడు, వాడి కోసమే వేస్తున్నాను. ఇక వాళ్ళ డాడీ తీసుకొచ్చారండి ఈరోజు. నాకైతే అసలు వీడు వీలు పడలేదు, ఇంట్లో పని ఎక్కువైంది, అందుకని చెప్పి నేను వాళ్ళ డాడీని వెళ్ళరమ్మని చెప్పాను. ఇంకా దోశ అయితే వేసాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కొంతసేపు అలాగే ఉంచేస్తాను, ఎందుకంటే క్రిస్పీగా బాగుంటుంది. ఇక వాళ్ళ నాన్న తీసుకొచ్చారని చెప్పా కదా, ఇక ఆయన ఎగ్ పఫ్లని సమోసాలన్నీ ఇంటికి పంపించారనమాట. అవి నేను తినడానికనే ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను. నాకు సాస్ వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం, అందుకని తినేస్తున్నాను అనమాట నేను సాస్ వేసుకొని. ఇక ఈవినింగ్ అయితే రైస్ ఒకటే పెట్టాను, ఎందుకంటే మార్నింగ్ చేసిన ఎగ్స్ కర్రీ ఉంది, ఇక అదే పెట్టేసుకుంటున్నాను. ఇక నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, లైక్ చేసుకోండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక నేనైతే పిండి పిండి అయితే కలిపాను కదా, ఇడ్లీ పిండి రిజల్ట్ ఎలా వచ్చిందో నేనైతే చూపించాను చూడండి.
వీడియోలో ఇడ్లీ.
చలికాలం అనేది ఇడ్లీ పిండి ఇలా కలుపుకుంటే మీకు మంచిగా ఇడ్లీలు ఫ్లఫీగా వస్తాయి. ఓకేనండి, మరి ఇక నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలో వీడియోస్తో ఇంకొక వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ఓకేనా? ఉంటానండి. Bye bye, good night.